హాయ్ అండి, నమస్తే. నేను మీ నాగలక్ష్మిని. నేను ఈరోజు చూపించబోయే రెసిపీ టమాటా పచ్చడి కావాల్సిన కారపొడి రెసిపీ అయితే చూపించబోతున్నానండి. ఈ కారపొడి ఉంటే చాలు టమాటా పచ్చడి అప్పటికప్పుడు చేసుకోవచ్చు. అది కూడా నిలువ పచ్చడి అండి, టమాటా నిలువ పచ్చడి. ఈ కారపొడి చేసి పెట్టుకున్నట్టయితే ఆరు నెలలన్నా నిలువ ఉంటుందండి. అప్పటికప్పుడు టమాటాలు మగ్గించేసుకొని ఈ కారపొడి కలిపేసుకోవడమే. ఎలా చేసుకోవాలో చూసేయండి. అది కూడా ఎండతో పని లేకుండా స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక హాఫ్ టీ స్పూన్ అన్ని మెంతులు వేసుకొని రెండు టీ స్పూన్లు ఆవాలు కూడా వేసుకొని ఆవాలు చిటపటలాడేంత వరకు చిన్న మంట మీదే ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకొని ఇవన్నీ బాగా దూరగా ఫ్రై అయ్యేంత వరకు చిన్న మంట మీదే ఫ్రై చేసుకోవాలండి. ఖచ్చితంగా ఫ్రై బాగా అవ్వాలి, లేకపోతే కొద్దిగా ఒగరు వాసన ఇస్తు వస్తుంది, చూసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మిక్సీ జార్లో తీసేసుకొని నేను కేజీ టమాటాలకి కొలతలు చెప్తున్నానండి. కేజీ టమాటాలకి సరిపడా చింతపండు అంటే వంద గ్రాములు తీసుకుంటున్నాను. ఈ చింతపండులో పిక్కలు కానీ లేదా అక్కడక్కడ నార్లా ఉంటుంది కదా, అది లేకుండా బాగా క్లీన్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని వంద గ్రాములు కల్లుప్పు కూడా వేసేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత వంద గ్రాములు కారం కూడా తీసుకుంటున్నాను. ఇది పచ్చికారం అండి, మసాలా కారం కాదు. వంద గ్రాముల కారం తీసుకున్న తర్వాత ఒక గుప్పిడన్ని పొట్టు తీసేసిన వెల్లుల్లి వేసేసుకొని మళ్ళీ మూత పెట్టి మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి కారపొడిని. ఇదైతే ఐదారు నెలలైనా నిలువ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే వన్ ఇయర్ అయినా నిలువ ఉంటుందండి. అయితే ఇలా మిక్సీ పట్టేసుకున్న ఈ కారపొడిని ఒక ప్లేట్లో కానీ లేదా ఒక టవల్ మీద కానీ వేసేసి ఫ్యాన్ కింద కొద్దిగా, అంటే అక్కడక్కడ చమ్ము ఉంటుంది కదా రాళ్ళుప్పు వేయడం వల్ల, అయితే అదంతా తేమ ఆరిపోయేంత వరకు ఫ్యాన్ కింద పెట్టి ఒక ఐదు పది నిమిషాల పాటు ఫ్యాన్ కింద పెట్టేసుకుంటే డ్రైగా అయిపోతుంది. అప్పుడు ఏదైనా బాక్స్లో పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే వన్ ఇయర్ అయినా నిలువ ఉంటుందండి. ఈ టమాటా పచ్చడికి కావాల్సిన కారపొడి అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు టమాటాల్ని ఇలా మగ్గించేసుకొని, అదే తాలింపు వేసుకుంటారు కదా, అలా మగ్గించేసుకొని ఇంకా ఈ కారపొడి అయితే వేసి కలిపేసుకోవడమే. ఇది టమాటాలు ఎండబెట్టి చేస్తారు కదా, దానికి ఆ ప్రాసెస్ టమాటా పచ్చడికి కాదు ఈ కారపొడి. అప్పటికప్పుడు టమాటాలు మగ్గించుకొని కారపొడి కలుపుకుంటారు కదా, దానికి మాత్రమే సెట్ అవుతుంది. అయితే టమాటా పచ్చడికి కావాల్సిన కేజీ టమాటాలకి కావాల్సిన కారపొడి రెసిపీ అండి ఇది. చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఈ పొడి ఒకటి చేసి పెట్టుకున్నట్టయితే అప్పటికప్పుడు కలిపేసుకోవచ్చు వేడి వేడి అన్నంలో. ఒకసారి ట్రై చేయండి. వీడియోకి లైక్ కొట్టండి.